హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంకా పొద్దున్నే ఇక్కడైతే టీ పెట్టాను. ఇంకొక పక్కనైతే హాట్ వాటర్ కూడా పెట్టాను. ఇంక ఇందులోనైతే కొంచెం అల్లం కూడా తురిమేసి వేసాను అనమాట. ఇంకా తర్వాత పిల్లలు కూడా లేచారు. ఇంకా దేవి అయితే స్కూల్కి ఇవాళ లాస్ట్ డే అనమాట. అంటే స్కూల్లోని కొంచెం పార్టీలు అవి ఉన్నాయనేసి అని ఇంకా పొద్దున్నే లేచిందనమాట. తలకి స్నానం కూడా చేసేసింది. ఇంకా జుట్టు కొంచెం ఆరటానికైతే జుట్టు అలా వదిలేసి కొంచెం ఫ్యాన్ కింద కూర్చుందనమాట. ఇంక ఈ లోపు అయితే నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దేవినైతే దొండకాయలు ఒక 10 నిమిషాల ముందు వాటర్లో వేసి ఉంచాను. అంటే పైన కొంచెం ఆకుమచ్చలు లాంటివి ఉంటాయి, అవి కొంచెం నానితే చక్కగా నీట్గా వచ్చేస్తాయి కదా అని చెప్పి ఆ నానబెట్టినవి కొంచెం శుభ్రంగా క్లీన్ చేసేయమనేసి అంటే క్లీన్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడైతే దొండకాయలు కట్ చేస్తుంది అనమాట. ఇవి ఫ్రైకి కాకుండా పచ్చడికి కాబట్టి మరి చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేయమనేసి అంటే కట్ చేస్తుంది. ఇంక ఇక్కడైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్కి వచ్చి బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నైటే పిండి కలిపేసి ఉంచాను అనమాట. ఇంక ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ కూడా వేసుకొని ఇంకా పిండి మొత్తం కూడా కలిపేసి ఇంక ఇక్కడైతే బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే దేవికి జడ వేద్దామని చెప్పి ఇంకా జుట్టు కూడా సరిగ్గా ఆరలేదనమాట. కొంచెంసేపు పైన ఎండ ఉంటుంది కదా నుంచోమనేసి అంటే మళ్ళీ ఇప్పుడు చెమటలు అవి పట్టేస్తాయి, చిరాకు వస్తుంది అనేసి అని ఇంకా ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చుంది. జుట్టు ఏమో సగం ఆరి సగం ఆరలేదనమాట.
ఎప్పుడులా కాకుండా కొంచెం జడ బాగా వేయమనేసి అని చెప్తుందనమాట. ఎక్కువ దేవికి హెయిర్ వదిలి జడ వేయటం అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు కొంచెం మోడల్ జడ లాంటివి వేసేదాన్ని, కానీ కొంచెం ఎదిగే కొద్దీ రెండు జడలు కంపల్సరీ ఉండాలని అంటాం. నాకు ఏదో ఒక పని ఉండటం, ఇంకా మోడల్ జడలేమి ఈ మధ్య అసలు వేయట్లేదనమాట. ఇంక వాళ్ళైతే స్కూల్లోని డాన్స్ ప్రోగ్రాంలు అవి ఉన్నాయంట. కొంచెం జడ కొంచెం బాగా వేయమనేసి అంది. దేవికి ఏంటంటే హెయిర్ వదలాలంటే చాలా ఇష్టము. ప్రతి సాటర్డే కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు హెయిర్ వదులుతారు, నువ్వు అసలు వదలవు అనేసి అని ఎప్పుడు అంటుంటుంది అనమాట. ఇంకా అలా హెయిర్ వదిలినా అది చిక్కు పడిపోయి మళ్ళీ ఎంటుకలు ముక్కలు ముక్కల కింద అయిపోతుంది అనేసి నేనైతే ఎప్పుడు కూడా జడ వదలను అనమాట. ఇంక ఇవాళ ఒక్కరోజే కదా అని చెప్పి సర్లే అని చెప్పి ఇంకా కొంచెం హెయిర్ ఇలా వదిలి జడ వేస్తున్నాను. చూసారా హెయిర్ కొంచెం వదిలినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ కూడా చేసేసింది. ఇంకా స్కూల్ బ్యాగ్ ఏం లేవండి, అందులో బుక్స్ ఏం లేవన్నమాట. వాటర్ బాటిల్ మాత్రమే పెట్టుకుంది, మధ్యలోని దాహం ఏదైనా వేస్తుందని. ఇంకా లంచ్కి కూడా రాదనమాట. స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ ఇవాళ బర్త్డే ఉందంట, పార్టీ ఇస్తుందని చెప్పి ఇంకా లంచ్కి కూడా రాననేసి అని అంది. ఇంకా దేవి అయితే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా రాహుల్ కూడాను 10th pass అయ్యాడండి. అంటే అనుకున్నంత మార్కులు అయితే రాలేదు, సెకండ్ క్లాస్ మార్కులు వచ్చినాయి అనమాట. ఏ సబ్జెక్ట్ ఆగకుండా పాస్ అయ్యాడు చాలే అని అనుకున్నాము. ఇంటర్ కాకుండా పాలిటెక్నిక్ చదువుతాను అంటున్నాడు. అయితే ముందు ఎగ్జామ్ పెడతారు కదా, నెల రోజుల నుంచి క్లాసులకు వెళ్తున్నాడు అనమాట. ఇంకా రాహుల్ కూడా కాలేజ్కి వెళ్ళిపోయాడు. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం పని ఉంటే అంట్లు అవి తోమేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి అయితే చారు పెట్టాను. ఇంకా చారు కూడా మరిగిపోయిన తర్వాత ఓ పక్కన రైస్ పెట్టి ఇంకో పక్కన వెన్నపూస ఉంటే ఇంకా నెయ్యి కాస్తున్నాను అనమాట. లంచ్కి వచ్చి చారును దొండకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చారు అయితే మరిగిపోయింది. ఈ దొండకాయలు కూడాను దేవి ముందే కట్ చేసేసింది. ఇంక ఇప్పుడైతే నేను టమాటాలు, కొత్తిమీర ఇవన్నీ కూడా కట్ చేసేసి ఉంచాను. ఇంకా పచ్చడి ప్రిపేర్ చేయాలి.
పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత 10-12 వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఒక టమాటా చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇష్టమైతే టమాటా వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా కొంతసేపు ఇలా మగ్గించుకున్న తర్వాత కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే గిన్నెలోని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసుకొని కొంతసేపు మగ్గించుకోవాలి.
దొండకాయ కూడాను ఇలా కొంతసేపు మగ్గించుకుంటే కొంచెం మెత్తబడేంత వరకు సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకొని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లార్చుకున్న దొండకాయలు కూడా వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అంతా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవటానికి గిన్నె పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 3 ఎండుమిరపకాయలు వేసుకుంటే కొంచెం కరివేపాకు, ఇంకా నేను కరివేపాకు తెప్పించాలని చెప్పి కొంచెం కొత్తిమీర వేసేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా మిక్సీ పట్టుకున్న దొండకాయ పచ్చడి కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, దొండకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.